హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము నెక్ అనేది ఇలా బ్రాడ్గా వచ్చినప్పుడు, అలానే ఫ్రంట్ కూడా వర్క్ అనేది ఇలా వచ్చినప్పుడు ప్రిన్సెస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి, ఈ వర్క్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా అనేది చూద్దాము. ఇది లెహంగా పైన బ్లౌజ్ చూసారా ఎంత బ్రాడ్ వచ్చిందో బ్యాక్ నెక్ అనేది. చూడండి, నేను స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేశాను, నెక్ కూడా ఇలా అడ్జస్ట్ చేశాను. పైన కొంచెం తక్కువ ఇచ్చినా కూడా కరెక్ట్గా సరిపోతుంది. అలానే బ్యాక్ కూడా చూడండి అంత బ్రాడ్ వచ్చింది కదా, దాన్ని తగ్గించుకుని వాళ్ళ నెక్కి సరిపడగా ఇచ్చాము. బ్యాక్ ఓపెన్ ఇది. దీని కటింగ్ అయితే ఈరోజు చూపిస్తాను. అలానే హ్యాండ్ కూడా ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చాను. మనకి లుక్ బాగుండాలని చెప్పి కట్ వర్క్ ఇచ్చాను. మనకి ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఎప్పుడు కూడా ఇలా మన వైపుకు ఉండాలి. నేనైతే మీటర్ లైనింగ్ తీసుకున్నాను. దీన్ని తడిపి మనం ఆరబెట్టుకున్న తర్వాత ఐరన్ చేసుకోవాలి. అలాంటప్పుడు ఇలా కింద క్రాస్లు ఏమైనా వచ్చినా కూడా ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకొని క్రాస్లు అనేది తీసేసుకోండి. చూసారు కదా. అలానే ఇక్కడ కోరంచు ఉంటుంది మనకి, ఓపెన్స్ వైపు పెట్టుకున్నాం కదా, ఈ కంపెనీ అంచు అనేది మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇటు కూడా ఈ కోరంచు అనేది కట్ చేసేసుకోండి. కింద క్రాసులు తీసేసుకోవాలి. అర్థమైంది కదా. నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. వీటితో ఎలా కట్ చేయాలో చూడండి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా హుక్స్ పట్టి కాజా పట్టికి ఇలా పావించ్ అనేది ఫస్ట్ టైం మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ ఓపెన్స్ వైపు చూడండి, కరెక్ట్గా మనం ఒక పావించ్ కంటే కొంచెం ఎక్కువే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కిందన కూడా ఇలా పావించ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. కిందన మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ మార్కింగ్ ఇది. ఇప్పుడు ఇక్కడ నుంచి వీళ్ళ లెంత్ ఎంత ఉంటే అంతా పెట్టుకోవాలి. మనకి 13.5 వచ్చింది. ఈ ఖర్చు పైనుంచి పెట్టుకోండి. మనం ఇక్కడ చూడండి ఎలా పెట్టాను, ఈ ఖర్చు పైనుంచి పెట్టేసుకోవాలి. 13.5 వచ్చింది. ఇటు సైడ్ కూడా ఎందుకు పెడుతున్నామంటే మనం క్రాస్ వెళ్లకుండా ఉంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని ఇలాగా స్ట్రైట్గా కలిపేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము పైన ఖర్చు పెట్టుకోవాలి కదా, ఆ హాఫ్ ఇంచ్ పెట్టేసుకుని ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది మీరు మర్చిపోయారు అనుకోండి, మనకి లెంత్ అనేది తక్కువైపోతుంది. కంపల్సరీ ఖర్చులు పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి మనకి 29. దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. ఇలా నాలుగో భాగం అనేది టేప్తో ఫోల్డ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి 7.25 వచ్చింది. అయితే ఇక్కడ ఖర్చు అనేది హుక్స్ పట్టీకి పెట్టాం కదా, ఆ ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి ఆ మార్కింగ్ దగ్గర నుంచి పెట్టుకోవాలి నాలుగో భాగం అనేది. ఇక్కడ నుంచి 1 ఇంచ్ డాట్కి పెట్టుకోండి. అలానే ఇక్కడ ఖర్చులు అనేది 2 ఇంచ్ కానీ 1.5 కానీ 1 ఇంచ్ కానీ అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాను. మనకి వీళ్ళ చెస్ట్ వచ్చేసి మిడిల్ చెస్ట్ వచ్చి 35 అలా వచ్చింది. అంటే 36, 37 అలా పైన ఉంటే మనకి పెద్ద సైజులోకి వస్తాయి. ఇది మనకి 35 ఉంది కాబట్టి చిన్న సైజ్ బ్లౌజే. చిన్న సైజ్ అయినప్పుడు ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ వచ్చినప్పుడు మనం ఇలా షోల్డర్ అయితే 5 ఇంచెస్ తీసుకుంటాం. అది కూడా హుక్స్ పట్టి ఇక్కడ ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి 5 ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ కోసం మనం ఇలా 6 ఇంచెస్ తీసుకుంటున్నాము. ఇది అందరికీ ఇంతే తీసుకోవాలని ఉండదు. మనము చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసిన తర్వాత వాళ్ళ చంక రౌండ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత ఓకే చేసుకోవాలి. మనం ఇక్కడ ఉజ్జాయింపుకి ఇలా 6 ఇంచెస్ పెట్టుకుని మార్కింగ్ చేసుకుంటున్నాం. ఇలా బాక్స్ కింద కలిపేసుకోండి. వీళ్ళ అప్పర్ చెస్ట్ వచ్చి 33, మిడిల్ చెస్ట్ వచ్చి 35. మనం ఎప్పుడు కూడా అప్పర్ చెస్టే తీసుకోవాలి బ్లౌజ్కి. అంటే చంక కింద నుంచి రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి, కొంచెం లూజ్ అనేది మన వేల లూజ్ ఉండేలా పట్టుకొని. అర్థమైంది కదా. ఇలా అప్పర్ చెస్ట్ వచ్చేసి మనకి 33 వచ్చింది. దాన్ని ఇలా నాలుగో భాగం తీసుకుంటే 8.25 వచ్చింది. దాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కరువు తీసుకోవడం కోసం చిన్న సైజ్ అయితే ఇలా 1.25 తీసుకుంటాము. అదే పెద్ద సైజ్ అయితే 1.5 తీసుకోవాలి. ఇది చిన్న సైజే కాబట్టి నేను 1.25 తీసాను. ఇప్పుడు ఇందులో మనం కరువు స్కేల్ పెట్టేసుకుని ఈ 3 లైన్లు టచ్ అయ్యేలాగా ఈ బాక్స్ బయటకు రాకుండా కరెక్ట్గా ఇలా చూసుకొని కరువు తీసేసుకోండి. ఈ స్కేల్ ఉందంటే కొత్త వరకు చాలా ఈజీగా ఉంటుంది. మీకు స్కేల్ లేకపోయినా ఆ లైన్స్ టచ్ అయ్యేలాగా చూసుకోండి. చూడండి, ఇక్కడ 15 ఇంచులు వచ్చింది మనకి లామ్ రౌండ్ అనేది. ఇప్పుడు మనకి 7.5 రావాలి కొలుచుకున్నప్పుడు. ఈ ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది మనకి. ఇలా మ్యాచ్ అవుతే ఓకే, లేదు అంటే కిందకి పైకి మార్చుకుంటాం. అది ఎలానో కూడా తర్వాత చూపిస్తాను. నాకు ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్ నుంచి కూడా తెలియాలి కదా, అందుకు చూపిస్తున్నాను చూడండి. ఇది వేరే వాళ్ళ బ్లౌజ్. పైన ఇలాగా ఖర్చుకు వదిలేసుకొని అక్కడి నుంచి బ్యాక్ పార్ట్లోనే ఇలా చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ కూడా ఇలా కరెక్ట్గా సరిపోవాలి వాళ్ళ మార్కింగ్కి, లూజ్ మార్కింగ్కి. అర్థమైంది కదా, ఇలా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు పైన తీసుకుంటున్నారనుకోండి ఆది బ్లౌజ్ పైనుంచి, అప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలా పెట్టేసుకొని ఇలా పై వైపు నుంచి బ్యాక్ పార్ట్లోనే చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టేసుకొని షోల్డర్ దగ్గర ఖర్చుకు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా అయినా కూడా మీరు ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవచ్చు. మీకు ఒక ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. అలానే ఆది బ్లౌజ్ నుంచి మీరు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తున్నాను చూడండి. మనకు ఆల్రెడీ ఆది బ్లౌజ్ నుంచి కూడా ఎలా కట్ చేసుకోవాలో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి, ప్లేలిస్ట్లో ఉంటాయి. చూసారా, ఇలాగ టైట్గా పట్టుకోవాలి హుక్స్ పట్టి దగ్గర నుంచి చంక వరకు. మీకు ఇక్కడ ఎంత వస్తే అంత మార్క్ చేసుకోవాలి. ఒకవేళ అలా తెలియట్లేదు అనుకోండి, ఇక్కడ మనము లోపల కరువు ఉంటుంది కదా, ఆమ్ కరువు, ఇలా కరెక్ట్గా పట్టేసుకొని టైట్గా పట్టుకోండి. ఇక్కడ వచ్చిన దానికంటే కూడా మనము ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 7.5 వచ్చింది అనుకోండి, దీనికి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 8.5 కింద మనం చెస్ట్ లూజ్ తీసుకుంటాం. అర్థమైంది కదా. ఇలా మనం చాలా విధాలుగా తీసుకోవచ్చు. ఇంకా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి క్లియర్గా. దీంట్లో అయితే నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకు తీసుకున్నాను. సైడ్ కింద పైన కూడా అదే 2 ఇంచెస్ తీసుకోండి. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఆమ్ రౌండ్కి చెస్ట్ లూజ్ సరిపోయింది. ఒకవేళ సరిపోలేదు, ఇక్కడ మనకి 16 ఇంచులు రావాలనుకోండి చంక రౌండ్ అనేది, దాంట్లో సగం చేసుకోండి, అంటే 8 ఇంచులు. ఈ 8 ఇంచులు రావాలంటే ఇంకొంచెం కిందకి జరుపుకోవాలి మనం. ఇలా 6.5 తీసుకుని మళ్ళీ కరువు తీసుకొని ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఇలాగ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ ఎప్పుడు మ్యాచ్ అవ్వాలి, అంతేగాని చెస్ట్ లూజ్ని జరపకూడదు మనం. అర్థమైంది కదా. ఒకవేళ మీకు పైకి కావాలనుకోండి, ఇంకా తక్కువ ఉంది వీళ్ళ ఆర్మ్ అనేది అన్నప్పుడు ఇలా పైకి జరుపుకొని మళ్ళీ కరువు తీసుకొని మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకోవాలి ఇలాగా. అర్థమైంది కదా. ఇలా 1కి 2 సార్లు మనం వాళ్ళ చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ సరిపోయిందా లేదా చూసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. అంతేగాని చెస్ట్ పాయింట్ని జరపకూడదు మనం. అర్థమైంది కదా. ఇక్కడ వీళ్ళ నడుము వచ్చేసి ఇప్పుడు ఎంత వచ్చిందో దానికంటే ఖర్చులకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఖర్చు పైనుంచి మనం పెట్టుకోవాలి. వాళ్ళ నడుము ఎంత ఉంది అనేది ఆది బ్లౌజ్ నుంచి అయినా లేదా బాడీ మెజర్మెంట్ నుంచి అయినా తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ఇలా వచ్చింది. దీనికి పైకి ఒక పావు ఇంచు ఖర్చుకు పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కింద పైన ఖర్చులు పెట్టుకోవాలి, పావు ఇంచు పావు ఇంచు. ఇక్కడ పైన మనం నెక్ విడ్త్ కోసం 2 ఇంచ్ తీసుకుంటాం. మనం ఇక్కడ హుక్స్ పట్టి ఖర్చులు పెట్టాం కదా, అక్కడి నుంచే మార్క్ చేసుకోవాలి మీరు.
కిందన బ్రాడ్ అనేది మనం 3 ఇంచ్ తీసుకోవచ్చు, 2.5 తీసుకోవచ్చు. అలా పై దానికంటే కూడా ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పెంచుకుని మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. మీరు ఒకవేళ నార్మల్ బ్లౌజ్ అయినా ఇలాగా కట్ చేసుకోవాలి. మీ కరువు స్కేల్ పెట్టుకొని ఈ బాక్స్లో మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. నేనైతే ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, ఎందుకంటే మనకి అడ్జస్ట్ చేసుకోవాలి కదా, అందుకోసం. అలానే ఇక్కడ కిందన నడుము దగ్గర డాట్ కోసం ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మనం ఇక్కడ 1 ఇంచ్ పెట్టాం కదా డాట్ కోసం, ఆ 1 ఇంచ్ని ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు పైకి వచ్చేసి డాట్ పొడవు వచ్చి 4 ఇంచెస్ వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ బ్లౌజ్ లెంత్ అనేది 13.5 వచ్చింది కాబట్టి. ఒకవేళ మీకు 15 కన్నా ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుకుని 4.5 వేసుకోవచ్చు. అలా హైట్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ ఈ వేలర్ ఉంది అంటే మీరు స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి డాట్ పైన అలానే ఖర్చుల పైన రఫ్ చేసేసుకోండి. దీనివల్ల మనకి కిందన మార్కింగ్ పడిపోతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేయడం ఉండదు. అలానే టేప్తో పని లేకుండా ఈజీగా జాయిన్ చేసేసుకోగలుగుతాం. అర్థమైంది కదా? దీనివల్ల ఇలా కిందన మార్కింగ్స్ పడిపోతాయి మనకి. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే తీసుకున్నామో అలా కట్ చేసేసుకోండి మార్కింగ్ పైన. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇక్కడ డాట్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. అలానే ఖర్చుల దగ్గర కూడా ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. దీనివల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నెక్ కూడా నెక్ విడత దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి, ఎందుకంటే మనకి రెడీమేడ్గా వచ్చింది కదా, నెక్ అడ్జస్ట్ చేసుకోవడానికి తెలుస్తుంది. అలానే ఇక్కడ చిన్నగా రఫ్ ఇచ్చుకోండి, మనకి నెక్ ఎక్కడి వరకు ఉందో మనము మార్కింగ్ తెలిసిపోతుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ కోసం అయితే ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, దీన్ని ఓపెన్స్ వైపు పెట్టుకోవాలి. కిందన సైడ్ క్లాత్లో ఇలా క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా 4 లేయర్స్ పైన పెట్టుకున్న తర్వాత కిందన క్రాస్లు అనేది తీసేసుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మన వైపే ఉండాలి. ఇక్కడ పావించ్ అనేది ఖర్చుకి మార్కింగ్ చేసుకుంటున్నాం, కిందన ఖర్చులు. ఇప్పుడు ఇక్కడ నుంచి లెంత్ ఎంత వాళ్ళది తీసుకోండి. 9 అయితే 9, 9.5 అయితే 9.5, అలాగా వీళ్ళదైతే 9 ఇంచెస్ వచ్చింది. దీనికి పైన మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టేసుకోవాలి. ఇలా మనం ఖర్చులు ఎప్పుడు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి మనకి 3 ఇంచెస్ దగ్గర సరిపోతుంది ఇలా చంకడౌన్ అనేది. పెద్ద సైజ్ అయితే 3.5 తీసుకోండి. ఇలా సైజుని బట్టి పెట్టుకోవాలి. అయితే మనం బ్యాక్ పార్ట్ తీసుకుని ఇక్కడ వీళ్ళ చంక రౌండ్ ఎంత వచ్చింది, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని ఎంతైతే వచ్చిందో దాన్ని మనం మార్కింగ్ చేసుకుంటేనే మనకి జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. అర్థమైంది కదా? మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చిన దాన్ని కరెక్ట్గా కార్నర్లో పెట్టేసుకొని ఈ లైన్ పైనకి కరెక్ట్గా వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చు అనేది మీరు బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టుకున్నారో అంతే పెట్టుకోవాలి. ఇక్కడ 1.5 పెడితే 1.5 పెట్టండి, 2 ఇంచ్ పెడితే 2 ఇంచే తీసుకోవాలి హ్యాండ్కి కూడా ఖర్చు అనేది. అప్పుడే మీకు ఎక్కువ తక్కువ రాదు జాయింట్ చేసేటప్పుడు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చి మనకి 10 ఇంచులు, అంటే దాంట్లో సగం 5 ఇంచులు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఖర్చులు 2 ఇంచు పెట్టుకున్నాను. ఇలా మీరు ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ని బట్టి చంక రౌండ్ తీసుకుని హ్యాండ్ తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొత్త వారికి కూడా. కరువు అనేది ఈజీగా తిప్పాలి అంటే ఈ మెజర్మెంట్స్ తీసుకోండి, బాగా వస్తాయి. ఇక్కడ చిన్న సైజ్ కాబట్టి 2 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలానే 1 ఇంచ్కి అనేది ఎవరికైనా మార్కింగ్ చేసుకోవాలి ఇక్కడ మన వైపున. ఇప్పుడు ఈ రెండు లైన్లు కలిపేసుకోండి 2 ఇంచ్ దగ్గరికి. ఇక్కడ మనం పెద్ద సైజ్ అనుకోండి 2.5 తీసుకోవాలి, చిన్న సైజ్ కాబట్టి నేను 2 ఇంచ్ తీసుకున్నాను. ఇలాగ సైజుని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్లో ఇలాగా ఒక టేప్తో ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే కరువు తీసుకోవడానికి ఎక్కడి వరకు తీసుకోవాలో తెలుస్తుంది కొత్త వారికి. మీరు నార్మల్గా హ్యాండ్స్తో అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా ఇప్పుడు మార్కెట్లోకి స్కేల్ అనేది అందుబాటులో ఉంది కదా, కొత్త వారికి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈ రెండు లైన్లు టచ్ అయ్యేలాగా నేను ఎలా అయితే పెట్టానో స్కేల్, ఈ సన్నని పాయింట్ అనేది ఖర్చులోకి వెళ్ళేలాగా ఇలా పెట్టేసుకుని ఇలా అన్నామంటే చూడండి మార్కింగ్ ఈజీగా వచ్చేస్తుంది మనకి. కరువు అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నుడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది స్కేల్తో మార్కింగ్స్ అనేది. ఒకసారి ట్రై చేయండి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఈ స్కేల్తో కూడా తీసుకోవచ్చు. మనం సేమ్ ఇదే మార్కింగ్ 1 ఇంచు అలానే ఈ మిడిల్ మార్కింగ్ టచ్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఇలా లోపలికి తీసుకోండి. ఇలా మనకి ఏ స్కేల్ ఉన్నా కొత్త వారికి ఈజీగా ఉంటుంది. ఇవేమీ లేవు అంటే నేను మార్కింగ్ చేశాను కదా, ఈ 1 ఇంచుని ఈ మిడిల్ మార్కింగ్ ఇలా కరువులా తిప్పుకొని కిందకి ఇలా ఒక పావు ఇంచు పెట్టేసుకుంటే ఖర్చులకు సరిపోతుంది. ఇలా ఫ్రీ హ్యాండ్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. మనం చెప్పిన మార్కింగ్స్ అనేది చేసుకుంటే కరువుస్ ఈజీగా వస్తాయి. ఇప్పుడు పైన ఒక టక్, అలానే ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చేసుకోండి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని మనం లోతు తీసుకుంటాం రెండింటికి ఫ్రంట్ వైపు. ఈ లోతు కూడా ఈ స్కేల్తో చాలా ఈజీగా ఉంటుంది. మిడిల్ నుంచి ఇక్కడ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసాం కదా అక్కడ, అలానే ఖర్చుల వైపు చూడండి, ఖర్చుల వైపు మనం టక్ ఇచ్చాం కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకొని దీన్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. మనం ఇక్కడ లోతు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం పెద్ద సైజ్ అనుకుంటే ముప్పావు ఇంచు తీసుకుంటాం, చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచు. ఇలా మీ సైజుని బట్టి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ పెట్టేసుకోండి. హ్యాండ్తో ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా అయినా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా ఈ స్కేల్ ఉన్నా కూడా సేమ్ ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా ఈ సన్నని పాయింట్ అనేది ఖర్చు వైపుకి వచ్చేలా నేను చూపిస్తున్నట్టు ఇలా స్కేల్ పెట్టేసుకొని కరువు మార్కింగ్ చేశారంటే చూడండి లైన్స్ అన్నీ కూడా ఇలా టచ్ అవ్వాలి. కంపల్సరీ మనం మిడిల్లో పెట్టాం కదా హాఫ్ ఇంచ్, దాన్ని టచ్ చేసుకుంటూ ఇలా వచ్చేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది. ఇది తీయడానికే కొత్త వారు చాలా కంగారు పడుతూ ఉంటారు, ఎందుకంటే నుడతలు వచ్చేస్తాయి, క్రాస్ అనేది అస్సలు తిరగదు, అటు ఇటు అవుతుంది. అలా కాకుండా ఇలాంటి స్కేల్స్ వాడారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు కటింగ్ అనేది. చూసారు కదా, ఇలా కరువు తీసేసుకోవడమే. లేదు నేను చెప్పిన మార్కింగ్స్ని టచ్ చేసుకుంటూ కరువు తీసినా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, ఇది మనకి ఫ్రంట్ వైపు అని తెలియడం కోసం. ఇలా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ అనేది క్లోజ్ పార్ట్ కదా, అందుకోసం. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చుకు పెట్టుకున్నాం కదా హుక్స్ పట్టి గాజా పట్టికి, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనం ఫోల్డింగ్ వైపు కరెక్ట్గా ఉందా లేదా లైన్ మీద చూసుకుంటూ కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి, మీకు ఆ ఖర్చు అనేది ఎక్స్ట్రా రాకుండా ఉంటుంది. కరెక్ట్గా ఎక్కడి వరకు పెట్టుకున్నారో ఖర్చు అక్కడి వరకు ఉండాలి. కదలకుండా పిన్స్ పెట్టుకోవడం వల్ల మార్కింగ్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇంతే. ఇలా మార్కింగ్ చేసేసుకోండి. అయితే ఇక్కడ మనము లోతు తీసుకుంటాం కదా ఫ్రంట్ వైపు, దానికోసం ఈ చంక మార్కింగ్ అనేది వేలర్తో ఇలా రఫ్ చేసుకోండి పాయింట్ అనేది. లేదు అది లేదు అంటే చాక్ పీస్తో అయినా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు కరెక్ట్గా పట్టుకొని.
ఇప్పుడు ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా మనము తీసేసుకుని స్కేల్ తోటి లైన్ అనేది ఇలా డ్రా చేసేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడ మనం ఎవరికైనా కూడా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు తీసుకుంటాం చంక దగ్గర. చూడండి, ఫ్రంట్ వైపు లోతు తీసుకోవాలి కంపల్సరీ. ఎవరికైనా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఇదే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం. ఈ బాక్స్లోనే ఉండాలి, అందుకే మనం బాక్స్ డ్రా చేసుకుంటాం. ఇప్పుడు వీళ్ళ నెక్ వచ్చి 6 ఇంచెస్ ఫ్రంట్. అలానే ఇక్కడ పైన ఎంత తీసుకున్నామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇలా పెట్టుకుని బ్రాడ్ తీసుకుంటాం మనం. అయితే వీళ్ళు ఇప్పుడు రెడీమేడ్గా వచ్చింది కదా మనకి నెక్ అనేది, దాన్ని బట్టి ఇంకొంచెం బ్రాడ్ వచ్చినా కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే వర్క్ కోసం ఇంకా తప్పదు. నేనైతే ఇలా 3 ఇంచెస్ వరకు కూడా పెట్టుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. మనము నార్మల్ బ్లౌజ్ అయినా కూడా ఇలా కర్వ్స్ తీసుకుంటే ఈజీగా వస్తుంది. రౌండ్ నెక్ అయినా మోడల్ అయినా ఇందులోనే తీసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్కి ఎలా అడ్జస్ట్ చేయాలి అనేది చివరిలో చూపిస్తాను. చూసారు కదా, ఇలా తీసుకున్నాం, అందుకే ఇక్కడ కట్ చేయట్లేదు నెక్ అనేది. ఇక్కడ మనము ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఇటు సైడ్ జాయింట్ వైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది కట్ చేసి జాయింట్ చేస్తాం, అలాంటప్పుడు ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ కిందకు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఎవరికైనా కూడా కాదండి ఇది. చెస్ట్ ఎక్కువ ఉంటే 1 ఇంచ్ తీసుకోవాలి. ఇది మీడియం సైజే కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మనకి చెస్ట్ అనేది కిందకి దిగినట్టు లేకుండా బాగుంటుంది, ఫ్రంట్ పెంచుకున్నామంటే బ్యాక్ కంటే కూడా. ఇప్పుడు చెస్ట్ పాయింట్ తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ లూజ్లో 4వ భాగం తెలియాలి మనకి. మనకి 8.25 అలా వచ్చింది. ఇప్పుడు దీన్ని బట్టి చెస్ట్ పాయింట్ ఎలా తీసుకుంటాం చూడండి. మనకు వచ్చిన దానికంటే కూడా 1.5 యాడ్ చేసుకోవాలి. ఈ ఖర్చు వదిలేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఖర్చు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ పాయింట్ మెయిన్ ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మనము ఇలా 10.5 10 అలా వస్తుంది అంటే ఎవరికైనా కూడా 9.5 నుంచి 11.5 మధ్యలో ఉంటుంది చెస్ట్ పాయింట్ అనేది. అలాంటప్పుడు హైట్ ఉన్నా ఎలా ఉన్నా కూడా ఆ మిడిల్లోనే ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళ చెస్ట్ లూజ్లో 4వ భాగాన్ని అంటే మనకి ఇక్కడ 8.25 వచ్చింది కదా, ఈ 8.25కి 1.5 యాడ్ చేసుకోండి. ఈ 1.5 యాడ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుందో దాన్ని చెస్ట్ పాయింట్ కింద తీసుకుంటాం. ఇది అందరికీ ఓకేనా అంటే అందరికీ కాదండి, ఇది హైట్ని బట్టి కూడా మార్చుకోవాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చెస్ట్ అనేది ఇప్పుడు మిడిల్ చెస్ట్ వచ్చింది కదా 35, ఆ 35 పెట్టుకుని కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ 35ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా 4 భాగాలు చేసుకోవాలి. మనకి ఇక్కడ అప్పర్ చెస్ట్ తక్కువ ఉంది, అలాంటప్పుడు మిడిల్ చెస్టే తీసుకోవాలి. అంటే మనకి మిడిల్ చెస్ట్లో 4వ భాగం 8.35 వచ్చింది. ఈ 8.35కి 1.5 యాడ్ చేసుకుంటున్నాను, అంటే మనకి 10.25 వస్తుంది. ఈ 10.25ని మనం పైన ఖర్చుకు వదిలేసుకుని ఇలా చూసుకోవాలి. చూడండి ఇక్కడికి వచ్చింది మనకి. అయితే మనకి హైట్ తక్కువ ఉన్నారనుకోండి 10 ఇంచుల దగ్గరే మార్కింగ్ చేసుకోవచ్చు. హైట్ ఎక్కువ ఉన్నారు అంటే 10.5 పెట్టుకోవచ్చు. అలా వాళ్ళ పర్సనాలిటీని బట్టి హైట్ని బట్టి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చూడండి పైన ఖర్చుతో కలుపుకొని 10.5 పెట్టుకుంటున్నాను, అంటే 10 ఇంచెస్ తీసుకున్నాను చెస్ట్ పాయింట్ అనేది. ఇలా మనం మిడిల్ చెస్ట్ అనేది తీసుకుంటే కొంచెం బాగుంటుంది, కరెక్ట్గా వస్తుంది. అప్పర్ చెస్ట్ అనేది ఎవరికైనా కొంచెం తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి 3.35కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇది మీడియం సైజ్ కాబట్టి, పెద్ద సైజ్ అయితే 4 ఇంచులకి పెట్టుకోండి. ఇప్పుడు మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి ఎవరికైనా సరే అది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము 2 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది, ఇది మీడియం సైజ్ కాబట్టి. మనం క్రాస్ కటింగ్లో 2.5 డాట్ వేసామనుకోండి, ఇక్కడ నుంచి 2.5 పెట్టుకోండి, అంటే మనకి 40 సైజు అలా వచ్చినప్పుడు 2.5 దాకా సరిపోతుంది. ఇంకా ఎవరికైనా ఇంకా 40 కన్నా అబోవ్ ఉన్నారంటే 2.35 దాకా కూడా తీసుకోవచ్చు, అంతకు మించి అయితే తీసుకోని అవసరం లేదు.
ఇలా ఇక్కడి నుంచి మనం ఈ హాఫ్ ఇంచ్ మన వైపు పెట్టాం కదా, అక్కడి నుంచే తీసుకోవాలి అటు సైడ్కి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలానే ఇక్కడ మనము 2 ఇంచెస్ తీసుకుంటున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర పైకి అనేది మనం చెస్ట్కి ఎలా అయితే పెట్టుకుంటాం షేప్ బెల్ట్కి 2 ఇంచెస్, ఇక్కడ కూడా అలానే 2 ఇంచెస్ పైకి పెట్టుకోవాలి. మన క్రాస్ కటింగ్ షేప్ బెల్ట్ ఎలా వస్తుందో ఫిట్టింగ్ ఇది కూడా అలా వస్తుంది. ఇప్పుడు క్రాస్గా ఇలాగా కరువు స్కేల్తో కానీ ఇలా హ్యాండ్తో కానీ డ్రా చేసేసుకోవచ్చు. మీరు మళ్ళీ స్కేల్ లేదు అనుకుంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఫ్రీ హ్యాండ్తో కూడా ఇలా డ్రా చేసేసుకోవచ్చు. అయితే పైన కూడా చూడండి, ఈ మనకి చంక దగ్గర మార్కింగ్ బాక్స్ గీసాం కదా, ఆ బాక్స్లోకి కలిసేలాగా కరువు స్కేల్ పెట్టేసుకొని ఇలా కలిపేసుకోవడమే. ఇలా మనం హ్యాండ్తో అయినా స్కేల్తో అయినా కూడా డ్రా చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చంక వైపు కూడా ఇలా ఒక పావు ఇంచ్ అనేది మనము క్రాస్ కటింగ్లో ఎలా డాట్ వేస్తాం 3 ఇంచ్ కానీ 3.5 అదే మార్కింగ్ చేసేసుకొని అక్కడి నుంచి ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఒక పావు ఇంచ్ మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఇలా క్రాస్గా కలిపేసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల చంక దగ్గర నుడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది మనకి. ఇప్పుడు ఎవరికైనా ఎక్కువ తక్కువ అయిపోతుంది జాయింట్ చేసేటప్పుడు అంటున్నారు కదా, అది అవుతుందా లేదా తెలిసిపోతుంది ఇక్కడే మనకి. ఇటు సైడ్ ఎంత వచ్చిందో ఇటు సైడ్ కూడా అంతే రావాలి. అలా వచ్చిందో లేదో చూసుకోండి. చూడండి మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇలాగ ఒక పాయింట్ అంతే తేడా ఉంది. అది మనం జాయింట్ చేసేటప్పుడు సరిపోతుంది. మీరు ఒకవేళ కరువు అనేది లోపలికంటా తీసారనుకోండి, మీకు ఎక్కువైపోతుంది ఇటు సైడ్ పార్ట్ అనేది. అలా ఎక్కువ అవ్వకుండా మీరు కరువు అనేది పర్ఫెక్ట్గా తీసుకుంటే జాయింట్ చేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. హుక్స్ పట్టి వైపు ఇలాగా పైకి ఒక 1 ఇంచ్ వరకు తీసుకుంటే ఈ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది నడుం దగ్గర. లేదు మీరు ఇంకా పైకి తీసుకోవాలన్నా 1.5 కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం సైడ్ జాయింట్ వైపు బ్యాక్ పార్ట్లో కిందన ఇలాగా చిన్నగా క్రాస్గా తీసుకోవాలి, ఎందుకంటే నుడతలు రాకుండా నీట్గా ఉంటుంది మనకి సైడ్ జాయింట్ వైపు. దానికోసం అయితే ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది డాట్ దగ్గర నుంచి క్రాస్గా తీసేసుకున్నాను కదా బ్యాక్ పార్ట్లో. ఈ బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం అనుకోండి, మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రావు రెండు కూడా. ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. చూసారా, ఇలా వచ్చేసింది. ఇంతే, చాలా ఈజీగా మనము ఇలా ప్రిన్సెస్ కటింగ్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు ఏ సైజ్ వాళ్ళకన్నా. జస్ట్ డాట్ పాయింట్ మారుతుంది అంతే సైజుని బట్టి. చెస్ట్ పాయింట్ కూడా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు తేడా వస్తుంది. ఇక్కడ మనకి వర్క్ అనేది నడుము దగ్గర షేప్ వచ్చింది కదా, దానికి మనం తీసిన షేప్ అనేది సరిపోతుందా లేదా చూసుకునేదాకా మనం కింద షేప్ అనేది కట్ చేసుకోకూడదు. అర్థమైంది కదా? నేను అందుకే నడుము దగ్గర షేప్ అనేది తీయలేదు హుక్స్ పట్టి వైపు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఖర్చులు మనం 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాం. బ్యాక్ పార్ట్లో కూడా ఎంత పెట్టుకున్నామో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. దీన్ని కూడా ఇలాగ మార్కింగ్ చేసేసి వేలర్తో రఫ్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీ అయిపోతుంది. ఈ టైలరింగ్ టూల్స్ అన్నీ ఉన్నాయంటే మీకు స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి కూడా. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర కూడా నెక్ విడత దగ్గర మిడిల్ కూడా ఒక టక్ ఇచ్చేసుకోండి, మనకి వర్క్ని అడ్జస్ట్ చేసుకోవడానికి తెలుస్తుంది ఇలా ఇచ్చుకోవడం వల్ల. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగా మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ చంక దగ్గర మనము చిన్నగా క్రాస్ తీసుకున్నాం కదా ఒక పావు ఇంచ్ అనేది, దీన్ని కూడా కట్ చేసేసుకోవాలి. మిడిల్ అనేది ఇలా చెస్ట్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి రెండు వైపులా. ఇలా తీసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదురుతుంది. మన కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి, ఫిట్టింగ్ అనేది చాలా బాగుంది అక్క అన్నారు.
చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇప్పుడు నెక్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కరెక్ట్గా మిడిల్కి అనేది ఫోల్డింగ్ చేసేసుకోండి ఫస్ట్ వర్క్ని. ఈ వర్క్ అనేది అటు ఇటు అవ్వకుండా కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి మీరు. పైన నెక్ దగ్గర సైడ్ కింద కూడా కదలకుండా ఇలా పిన్స్ పెట్టుకోండి. రెండు ఒకదానిపైన ఒకటి ఉన్నాయా లేదో చూసుకోండి. అర్థమైంది కదా? ఇది వెల్వెట్ క్లాత్. ఇది మనకి బ్యాక్ ఓపెన్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. లేదన్నా కూడా మీరు మిడిల్ అంతా కూడా కట్ చేసి జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మనకి బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు కాబట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత బ్రాడ్ వచ్చేసిందో. ఇలా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళు అయితే పెట్టించేసుకుంటారండి, కానీ ఇంత బ్రాడ్ అయితే ఇక్కడ వేసుకోరు. అందుకోసం అయితే చూడండి మనం నెక్ అడ్జస్ట్ చేస్తున్నాం. అయితే మనకి క్రాస్గా వెళ్ళింది ఇప్పుడు క్లాత్ అనేది, అయినా ప్రాబ్లం ఉండదు. ఇలా వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోండి. ఇక్కడ తగ్గించుకుంటున్నాం మనం, చూసారు కదా. పైన వర్క్ కూడా తక్కువ వస్తుంది మనకి, కిందన వరకు వర్క్ రావట్లేదు. మనకి వర్క్ బ్లౌజెస్తో ఇదే బాధ కింద ఉంటుంది. అయితే ఇక్కడ పైకి ఒక 2 ఇంచెస్ పెట్టుకుంటాం లేదా 1.5 పెట్టుకుంటాం మనం ఇలాంటి మోడల్స్ తీసుకోవడానికి. అక్కడ ఒక 3 ఇంచెస్ కానీ 3.5 కానీ డీప్ వెళ్ళినా ప్రాబ్లం ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా షేప్ ఇస్తాం కదా, అదే షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. నాకు ఇక్కడ సరిపోయింది ఇలా క్రాస్గా పెట్టుకుంటే. చుట్టూ క్లాత్ కూడా సరిపోయింది. ఇలా చూసుకోవాలి. నేను కస్టమర్కి చెప్పాను పైకి వర్క్ రావట్లేదని, పర్వాలేదు అక్క అన్నారు. ఇలా మనం కస్టమర్కి కూడా చెప్పాలి, వాళ్ళకి చూపించాలి. లేదంటే వాళ్ళకి తెలియదండి, మనకి స్టిచ్ చేయడం రాదనుకుంటారు, వర్క్ ఇలా వచ్చిందనుకోరు. అందుకని ఫస్టే చెప్పాలి, మనం అడ్జస్ట్ చేసిన తర్వాత చూపించాలి. ఇలాగా ఓకే అని చెప్పారు కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వచ్చిందంతా కూడా కట్ చేసేసుకోవాలి, లేదంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇలా ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు ఉంచుకొని మిగిలింది కట్ చేసుకోండి. ఒకవేళ మీకు బ్యాక్ సైడ్ అనేది క్లోజ్ పార్ట్ అనుకోండి, అప్పుడైనా అంతే మిడిల్కి స్టిచ్ వేసేసుకొని ఆ తర్వాత మనం జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కూడా మిడిల్కి వర్క్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. మీరు నార్మల్గా కింద బార్డర్ వర్కే వేయాలనుకుంటే బార్డర్ వర్క్ కట్ చేసుకుంటే సరిపోద్ది. కానీ నాకు కిందకి కట్ వర్క్ అనేది ప్లెయిన్ కలర్ వేయమన్నారు. ఇలా ప్లెయిన్ అనేది ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుంటున్నాను చూడండి, ఒక 1.5 దాకా ఉంచుకుని కట్ చేసుకుంటున్నాను. ఆ కింద మనకి కట్ వర్క్ వస్తుంది, అందుకోసం కిందకి తీసుకుంటున్నాను. ఇలాగ మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా 2 హ్యాండ్స్ కూడా మనకి దగ్గరికి ఇవ్వలేదు, అందుకే నేను సెపరేట్ సెపరేట్గా కట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు రెండు ఒకే చోట ఉంటే ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా కట్ చేసుకోండి. అర్థమైంది కదా? ఎలాంటి వర్క్ వచ్చినప్పుడు ఎలాంటి టెన్షన్ లేకుండా మనం ఆలోచించి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసుకోండి. నడుము అనేది కరెక్ట్గా ఉందా, అలానే నెక్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని పిన్స్ పెట్టేసుకోండి కదలకుండా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం మనం. కింద నడుము చూసుకున్నామంటే పైన నెక్ సరిపోవట్లేదు. ఇలా కింద నడుము చూసుకోకుండా ఇంకా పైన నెక్ మాత్రమే చూసుకోవాలి. చూసారా ఎంత చిన్నగా ఇచ్చారో, మనకి ఇంత సైజు బ్లౌజెసే ఉండవు, అయినా కూడా ఇలా ఇస్తారు వర్క్ అనేది. చూడండి ఇప్పుడు ఇక్కడ ఖర్చుకు కూడా ఇలా పెట్టుకుని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చింది. అంటే మనం నెక్ విడ్త్ అనేది చాలా ఎక్కువ ఉంది. అప్పుడు ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసుకుంటాం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. కొంచెం బ్రాడ్ వస్తుంది, పర్వాలేదని చెప్పారు. ఈ బ్రాడ్ అనేది ఇంక ఇలా తీసుకోవాలి. ఈ క్రాస్ అనేది కూడా చూడండి, మనకి సైడ్ పీస్ ఉంటుంది కదా, దీనికి కూడా వర్క్ మీదకి వచ్చేలాగా కొంచెం క్రాస్ వచ్చేలా పెట్టుకోండి. క్రాస్ వస్తే మనకి ఫిట్టింగ్ అనేది కొంచెం బాగుంటుంది. ఇక్కడ నడుం దగ్గర అయితే షేప్ ఇంకా ఇవ్వలేదు, నేను అడ్జస్ట్ చేసిన తర్వాత కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా తీసేసుకున్నాం. అయితే ఇక్కడ చూడండి, పైకి ఇక్కడ వర్క్ ఎక్కడ వరకు వచ్చిందో చూసుకోవాలి, మన ఖర్చులోకి వస్తుందా లేదా అంతా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్ కూడా ఇక్కడ వరకు సరిపోయింది. అంటే మనకి ఇలాగ క్రాస్గా స్టిచ్ వేసుకుంటాం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు నడుము అనేది ఇక్కడ మనకి వాళ్ళు ఇచ్చిన షేప్కి సరిపోవట్లేదు, ఇంకొంచెం కిందకు వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంక ఇక్కడ మనము ఏదైతే ఇచ్చామో షేప్ అది కట్ చేసేసుకోవచ్చు. మనకి వర్క్ అనేది కొంచెం పైకి వెళ్తుంది. అర్థమైంది కదా. ఈ కిందన కూడా మనం ఈ షేప్ అనేది రాకుండా చూసుకోవాలి, అప్పుడే మనకి ఇందులో కలిసిపోతుంది. ఇప్పుడు హ్యాండ్కి మనం బక్రం తీసుకుంటున్నాము. 2 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఇలా స్ట్రైట్ పీసులు అనేది బక్రం కట్ చేసుకోండి. రెండు తీసుకోండి 2 హ్యాండ్స్కి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఇలా ఫోల్డింగ్ మీద పెట్టుకున్నాం కదా, బక్రం కూడా ఫోల్డింగ్ మీద పెట్టేసుకుని కరెక్ట్గా మనకి ఎక్కడి వరకు కావాలో ఖర్చులతో సహా అక్కడి వరకు కట్ చేసేసుకోండి. ఇలా తీసుకున్నాము అంటే బక్రం మీద కట్ వర్క్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా అట్ట ముక్క తీసుకుని ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఫాల్స్లకు వస్తున్నాయి కదా, ఇలాంటి అట్ట ముక్కల మీద ఒకేసారి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు మొత్తం. కానీ నేను ఒకటే అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా 1 ఇంచ్ పెట్టుకోవచ్చు లేదా 3/4 ఇంచ్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి వెడల్పుని బట్టి. పైకి కూడా 3/4 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకొని కరువు తీసుకోవచ్చు. చిన్నగా కావాలి అంటే ఇలా కలిపేసుకోండి, లేదు ఇంకొంచెం పెద్దగా రౌండ్గా కావాలి అంటే ఇలా కలుపుకోవాలి, లేదు ఇంకొంచెం పైకి బ్రాడ్గా కావాలి అంటే ఇలా 1 ఇంచ్ దాకా కలుపుకోవచ్చు. ఇలా మనం కస్టమర్ వేయమన్న దాన్ని బట్టి మనం నచ్చినట్టు మోడల్ అనేది షేప్ డ్రా చేసుకోవచ్చు. కట్స్ అనేది చూసారా, నేనైతే ఇక్కడ వరకు తీసుకుంటున్నాను. పైకి 3/4 ఇంచు, సైడ్కి కూడా 3/4 ఇంచు తీసుకున్నాను. ఇలా కలిపేసుకొని మనం కట్ చేసుకోవడమే. ఇలా చేసుకున్న తర్వాత కూడా చెక్ చేసుకోండి మీకు ఈ రౌండ్ సరిపోతుందా లేదా అనేది. ఇప్పుడు పైకి ఇలాగా 1 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోండి వక్రం మీద. దీన్ని స్ట్రైట్ లైన్ తీసేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ తీసుకొని ఇప్పుడు దీనిపైన కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. మీరు ఒకవేళ ఖర్చుల వరకే వేసుకోవాలి కట్ వర్క్ అంటే ఖర్చుల వరకు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే చివరి వరకు వేసేసుకోవచ్చు. చూడండి కరెక్ట్గా ఇలా ఒక పావు ఇంచు మనకి గ్యాప్ రావాలి కింద సైడ్, పైన కట్స్ తిరుగుతున్నాయి కదా రౌండ్, అక్కడ ఈ పావు ఇంచు గ్యాప్ వచ్చేలాగా 1 ఇంచ్ పెట్టేసుకొని ఇలా రౌండ్స్ అనేది లైన్ పైన వచ్చేలాగా కట్స్ డ్రా చేసుకోండి. మీకు ఇక్కడ వరకు సరిపోతుంది అంటే అక్కడ వరకు పెట్టుకోండి. మీరు వాళ్ళు ఏమైనా కుట్టిప్పుకున్నా కూడా బాగుండాలి అనుకుంటే కట్స్ అనేది తీసుకోండి, లేదు అంటే స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. అర్థమైంది కదా. ఒక్కొక్కరు అయితే అడుగుతున్నారండి, మీరు లోపలికి కూడా ఖర్చులకి ఎందుకు వేసేస్తున్నారు కట్ వర్క్ అని, అందుకే చెప్తున్నాను. ఎందుకంటే మనం వాళ్ళు విప్పినా కూడా ఏదైనా ఎప్పుడైనా లావ్ అయినప్పుడు అలాంటప్పుడు షేప్ అనేది బాగుంటుంది కదా, అందుకోసమని చివరి వరకు వేసేస్తాను ఖర్చుల వరకు. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా మనము రెండో దానికి కూడా కట్స్ ఇచ్చేసుకోవాలి. లోతు తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. కంపల్సరీ హ్యాండ్కి ఎప్పుడు కూడా ఇలా లోతు తీసిన రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా చూసుకుని ఆ తర్వాత బకరాన్ని జాయిన్ చేసుకోవడం వల్ల మీరు స్టిచ్ చేసేటప్పుడు రెండు కూడా లోపల సైడ్కి నీట్గా వెళ్తాయి. లేదంటే పైకి ఒకటి లోపలికి ఒకటి అలా వచ్చేస్తాయి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది ఈ మెథడ్ అనేది. కిందన ఒక పావు ఇంచ్ డ్రా చేసుకొని మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా మనం ఇచ్చిన కట్స్ అనేది చూసుకోవాలి. లేదు అంటే ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్ ఒక టక్ ఇచ్చుకోండి, మీకు స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
అర్థమైంది కదా? ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మెరుపు అనేది కింద సైడ్ లైనింగ్ వైపు ఉండేలాగా పెట్టేసుకుని మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. మనం ఇచ్చిన పావు ఇంచు పైన ఈ బకరం అనేది వచ్చేలా చూసుకొని హీట్ అనేది ఎక్కువ పెట్టుకుని ఐరన్ చేసేసుకోండి రెండు కూడా. అర్థమైంది కదా? ఐరన్ చేసుకునేటప్పుడు హీట్ ఎక్కువ పెట్టుకుంటే త్వరగా అతుక్కుంటుంది మనకి. చూడండి, ఇలా రెండు కూడా నేను ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇలా లో తీసిన రెండు ఒకే సైడ్కి ఉండాలి, అప్పుడు మనకు రివర్స్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తాయి. దీని స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.